Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So APPSC నుంచి ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేటటువంటిది మనకి 26వ తేదీ మధ్యాహ్నం, సో 2:30 నుంచి 5 వరకు పేపర్ 1 అండ్ 27వ తేదీ 9:30 నుంచి 12 వరకు పేపర్ 2 అండ్ 27వ తేదీ 2:30 నుంచి 5 వరకు పేపర్ 3 ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నట్టుగా ఏపీపీఎస్సీ ప్రకటించింది. మరి అదేవిధంగా హాల్ టికెట్స్కి సంబంధించి మనం చూసినట్లయితే ఈ యొక్క డిప్యూటీ డిఈఓకి సంబంధించిన హాల్ టికెట్స్ అనేటివి సో రేపటి నుంచి కూడా అందుబాటులో ఉంటాయి అనేసి గుర్తుపెట్టుకోండి. సో 18/3/2025 నుంచి కూడా కమిషన్ వెబ్సైట్లో ఈ యొక్క హాల్ టికెట్స్ని అయితే అప్డేట్ చేయబోతూ ఉన్నారు. ఇందాక మనం లైవ్ సెషన్లో కూడా దీని గురించి ఆల్రెడీ డిస్కస్ చేయడం కూడా జరిగింది. అండ్ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి ఇంకా టైం అనేది కేవలం ఒక 1 వీక్ మాత్రమే ఉంది. మరి ఈ సమయంలో సో ఖచ్చితంగా ఆల్రెడీ మీరు ఏదైతే ఇంపార్టెంట్ ఏరియాస్ అన్ని ఆల్రెడీ బాగా చదివి ఉన్నారో మరి అదే అంశాలని సో రివిజన్ చేసుకోండి. అదేవిధంగా టైం తక్కువగా ఉంది కాబట్టి సో జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని బేసికల్ ఇన్ఫర్మేషన్స్ని బాగా స్టడీ చేయండి అండ్ కరెంట్ అఫైర్స్ మీద కూడా బాగా ఫోకస్ చేయండి. అండ్ తక్కువ టైం ఉందని చెప్పి ఎవరు కంగారు పడక్కర్లేదు. సో కొంచెం బాగా ప్రశాంతంగా అందరూ కూడా బాగా ఎగ్జామ్ అయితే బాగా అటెంప్ట్ చేయండి. సో ఎందుకంటే సో 1/3 నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా రాయండి. సో రేపటి నుంచి కూడా సో డిప్యూటీ డిఈఓకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేటివి రేపు వెబ్సైట్లో అప్లోడ్ అవుతాయి. సో అభ్యర్థులు సో గమనించగలరు. ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో డిప్యూటీ డిఈఓకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ 26 జిఎస్ పేపర్ మధ్యాహ్నం జరుగుతుంది, 27 ఉదయం పేపర్ 2 అండ్ మధ్యాహ్నం పేపర్ 3 ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. Okay, so thank you for watching. So thank you so much.